నెల్లూరు జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా సమీపంలో దాదాపు 4 కేజీల పైన ఉన్న బంగారాన్ని జిల్లా విజిలెన్స్ అధికారులకు సమాచారం రావడంతో కారుతో పాటు 4 కేజీల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా విజిలెన్స్ సీఐలు నరసింహారావు, విష్ణులు మాట్లాడుతూ చెన్నై నుంచి బిల్లు లేకుండా నెల్లూరుకు తీసుకొస్తున్న 4 కేజీల బంగారాన్ని వెంకటాచలం టోల్ ప్లాజా దగ్గర పట్టుకోవడం జరిగిందని, బంగారం ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్తున్నప్పుడు సరైన ఆధారాలతో పాటు జీఎన్డీ బిల్లును కూడా తీసుకెళ్లాలని సూచించారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా విజిలెన్స్ ఎస్పీ ఆదేశాల మేరకు ఈ తనిఖీ చేయడం జరిగిందని వారు తెలిపారు.
ఇది ఏంటిది? అది కాదు, ఇది ఎట్లా భయ తీసేది? తీ ఒకసారి తీ, ఓపెన్ చేయి. ఆ డ్రైవర్లు ఆయన తెలుసు అన్ని, ఓపెన్ చేయమా. ఏమైంది సార్?
ఈ మ్యాట్ తీస్తే దీని కింద ఉన్నది తెలుస్తుంది.
దీన్ని లేపచ్చు సార్ దీన్ని. ఇది
ఏంటది?
ఇదేంటి చూడు, ఏముంది అది? ముందు వస్తుందా?
సార్ అది లోపలికి రా, బాక్స్
వస్తుంది అది. ఏముంది అబ్బాయి? ఇది కూడా బయటకు వస్తుంది చూడు, షీట్లు కూడా ఇట్లా పైకి లేపచ్చు.
దీనికి లాక్ ఉంది సార్, లాక్ ఉంది దానికి లాక్ ఓపెన్ చేయి.
బాయ్ దీనికి లాక్ తీయమ్మా.
దీనికి మామూలు తాళం లాక్ ఉంది.
ఉందా? దీనికి ఒక దానికి లాక్ ఉంది సార్ ఏదో.
డోర్ లాక్ ఇదండి సార్, ఇది లాక్ ఉంది సార్.
లాక్
ఏమన్నా ఉన్నాయా?
సార్ ఓకే లోపల ఉన్నాయి సార్.
బయలుదేరుతున్నావా?
ఏముంది బాక్సెస్?
రండి రండి రండి. మరి ఇప్పుడు దాకా ముందే రావాలి కదా.
తాళం ఉందా? తాళాలు కూడా ఉన్నాయి.
రమ్మను.
బాయ్.
అది ఎక్కడ ఓపెన్?
ఆర్నమెంట్స్
ఆర్నమెంట్స్
కన్సల్టెంట్ చూపించారా? ఇవేనా?
అయ్యే సార్ ఉండే.
ఇయే సార్, ఈ నాలుగు
ఇది కూడా ఇక్కడ అర ఉంది సార్ ఒకటి చూడండి. అర చెప్పి అబ్బాయి ఎలా ఉందో
బాక్స్
అవి ఉన్నాయి. ఎక్కడ నుంచి చూడదు సార్, ఇది లేపు వెనకాలది ఏంటి
దానికోసమే తయారు చేసి
తాళం సార్ అర దాంట్లో బాక్స్ లోపల
అది ఓపెన్ చేస్తే బాక్స్ లాగా వస్తుంది.
దీంట్లో పెట్టారా?
కింద పడుతుంది పట్టుకో.
లేదు, అది పట్టుకో.
కన్సల్టెంట్ వచ్చారా?
సార్
మీరు వచ్చారు, డిపార్ట్మెంట్ వచ్చారు.
రాలేదు సార్. తమరితో సార్ జేసీ గారితో మాట్లాడిచ్చి రమ్మన్నారు. సరే జేసీ గారికి చేయండి సార్.
అది ఒకసారి తీసుకురమ్మా.
అవి కూడా తీసుకురండి ఒకసారి.
అది బాక్స్లో పెట్టుకున్నా.
అవి తీసుకురండి మీరు ఆఫీస్లో ఆవిడ, మన ఆఫీస్లో ఆవిడ పెట్టి
ఒకసారి చెక్ చేస్తా.
ఆ బాక్స్ లేకే ఉస్మే లగాకే బ్యాగ్ మే లగాకే అజా.
ఆంధ్ర వాళ్ళు మీరు
వీళ్ళు అక్కడ వాళ్ళు సార్, తెలుగు కూడా వచ్చు కొంచెం. నెల్లూరా మీది? ఓకే రా. ఏదో హరిగారు మన రూమ్లోకి వెళ్ళు.
తాళం.
తీసా ఉంది చూడు. అలాగా కూర్చోండి సార్. తమ్మ ఇక్కడ పెట్టా భయ్, తీసి పెట్టేసి
మొత్తం తీసి పైకి.
సెకండ్ సార్ ఇవి.
బాక్స్ వరకు పెట్టండిలే, మిగతా అన్ని అవేమేంటి తెప్పిస్తాను వచ్చాక. ఓకే.
అలా ఉంచు, మళ్ళీ అది ఓపెన్ చేసి కొలత వేసేటప్పుడు మళ్ళీ సపరేట్ జాగ్రత్త పెట్టాలి. మళ్ళీ మళ్ళీ
వచ్చేసారు సార్.
ఈ పక్కన
అతను కూడా వచ్చాడు సార్, మీరు కూడా
జాగ్రత్త తీయండి.
వస్తున్నాను సార్.
ఇది అటు పెట్టేది కనపడదు కదా.
ఇటురా ఇటురా.
కొంచెం అటు వెళ్ళి చూస్తే
సార్, మీరు కూడా పోండి సార్.
ఇటు వచ్చేయండి.
చూడు ఇట్రా, దీన్ని లోపల చూపి. ఓకే,
అది
One, number 1.
Number 1 వాడు చూపించు.
చూపిండు. Number 1.
Sir, 1 box
Number 1
Number 1. Number 2 box. Number 3.
చూపించు.
చూపించండి.
Number 3 box. Number 4 box.
పెట్టండి, పర్లేదు.
తాళం ఏది?
ఆ కవర్లో ఉన్నాయి సార్ అన్నీ.
కవర్లో ఉన్నాయి.
దీని మీద
ఇదిగో
ఎన్ని కిలోలు అయింది రాసామా?
రాశాను సార్.
గోల్డ్ అని రాసామా? ఏది
ఇదిగో టోటల్ వెయిట్ 4.
గోల్డ్ అని రాయాలా?
Sir,
మనకు గుర్తుండాలి. ఆడ ఎన్ని డబ్బాలు ఉంటాయో తెలియదు, రేపు డబ్బా మిస్ అయింది.
grams gold ornaments.
తాళం కూడా మీద మీకే ఇస్తాం సార్. హ్యాండ్ ఓవర్. దీనికి లెక్క ఇది లెక్క అనుభవం వస్తుందండి.
లక్కా క్లాత్, లక్కా క్లాత్, క్యాండిల్ వెలిగించు, క్యాండిల్ వెలిగించు
వేద్దాం లెక్క అన్ని చేసిన తర్వాత ఈ తర్వాత వస్తాయి. సేమ్ అలాగే ప్యాక్ చేస్తాం మళ్ళీ దీన్ని.
సార్. మీకు ఇచ్చిన మాత్రం సార్. సరే,
సంతకం పెట్టాలి.
మళ్ళీ మనం తీసుకోవాలి. అది ఏం రాస్తామంటే drafted by me, typed by
typed by me
type drafted కాదు, type.
drafted, typed by me, by me అని సంతకం పెట్టు. అది మళ్ళీ అది జిరాక్స్ తీసుకోవాలి లాస్ట్ పేజ్ పెట్టు. ఇక్కడ ఎవరికైతే వచ్చో వాళ్ళు ట్రెండ్ బా పెట్టి వత్తాల. క్లాత్ కావాలి, క్లాత్
ఇది ఎవరు సైన్? ఇది
వేళే సార్.
డేట్లు వేయాల, వాళ్ళ పేర్లు రాసుకున్నావా?
సార్, ఎవరి
ఉంచు ఉంచు, ఏ ఆపేకు.
సంతకాల కింద పేరు రాయాలి.
ఇదే లెక్క ఇది.
వాళ్ళ పేరు
1 3 అని 7.
క్లాత్ అది
ఇచ్చిన పేర్లు బ్రాకెట్లో పేర్లు రాయించండి.
బ్రాకెట్లో రాపిచ్చు, బ్రాకెట్లో నువ్వు అన్నారు రాపిచ్చు పేర్లు.
నేను వాళ్ళతో రాయిస్తాను. ఎవరి సంతకం కింద వాళ్ళ పేరు రాయండి.
మళ్ళీ జిరాక్స్ తీద్దాం. డేట్ వేసారా?
వేయాలి.
డేట్ 10/3/5 ब्रैकेट में नाम लिखो।
నాలుగు
మిగతా మళ్ళీ
డబుల్ వేసి ఏం కాదు, దాన్ని చుట్టండి 4 సార్లు.
మచ్చు ఏం కాదు, ఎందుకు చుట్టమ్మా?
ఏముంది,
మొత్తం
చుట్టూ ఫుల్ చుట్టూ.
ఇది
ఇంకా కానీ
కత్తెర తీసుకోండి.
ఇంకా లూజు గట్టిగా లాగాల నువ్వు. లూజు లూజు నిన్ను ఎలక్షన్ డ్యూటీలు పంపితే కొడతాడా?
గట్టిగా బిగేసారా బాయ్.
రైట్,
ఇంకో కాపీ
చాలే, కట్ చేయి.
మొత్తం జిరాక్స్ తీసాడు సార్.
తీసేస్తాం.
సార్ వాళ్ళు కూడా ఒకటి ఎక్స్ట్రా ఇచ్చి
పొడుగు కట్ చేయి.
వీళ్ళు తీసుకెళ్ళారు వచ్చారా? మీరు వెళ్ళిపోరా? వీళ్ళు వచ్చేస్తారు 2 నిమిషాలు. ప్యాకింగ్ అయితే మీతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు. మీకు వెహికల్ లేదు కదా, ఎంతసేపు ఉన్నారు కాబట్టి తీసుకెళ్ళి వాళ్ళు.
లక్క ఏడేయాల ఏడేయాల, ఈ పైన వేయాల, మూడు చోట్ల రావాల.
సెంటర్లో
ముద్దగా వేసుకోండి.
ఒక దగ్గర వేస్తే సరిపోదు సార్, మొత్తం
ఇక్కడ కాట దగ్గర వేయాలంటే
మొత్తం ముద్దగా వేయండి, సైజ్ ఊడిపోకూడదు మళ్ళా.
కాని పెట్టి పెట్టి అది కావాలా, నొక్కాల, అది లేకుంటే రాదు.
రూపాయి కాయిన్ లేదా?
కాయన్ కాయన్
కాయిన్స్ రూపాయి ఉందా? రూపాయి కానీ ఏదైనా పర్లేదు, 5 రూపీస్ కాయిన్ అయినా పర్లేదు.
కాలొద్దు బలు.
ఆ తాళం ఏంటి తిప్పండి సార్. తాళం ఏదా సార్? మీకు ఇచ్చిన
అది అదవాలన్న అన్న అదవాలన్న వేసా
దాంతో వద్దులే, అది పోద్దు మళ్ళీ రేపు తీయాలంటే రాదు.
ఏం సార్?
అదవాల
చేసి
అది ఏడా ఏడా అది వాళ్ళ గట్టిగా.
దాన్ని అది కారుతుంది కదా, దాన్ని అది ఉండకేసా.
తెలియదు.
ఎక్కువ కాల్చాలి, బాగా కాల్చాలి,
ఇది కావాలా? కాయం లేదా ఏమి?
ఇదిగో కాయిన్స్ వేయమని
ఇదిగో సార్ కాయిన్ నీకు.
బాగా కాల్చాలి.
ఏమో దాన్ని అలా
ఒకేసారి బాగా కాల్చండి. కాలింది బాగా ఎక్కువ.
బాగా కాల్చండి, కొంచెం కాల్చండి లెక్క.
అక్కడే పెట్టి, అక్కడే పెట్టి బాగా కారేదాకా.
ముద్దలాగా ఎలా కాసేపు ఉంచి
అది కాదు, ఇంకా మీరు ఎక్కువ పడాలి దానికి.
దానికి
వస్తాను
దగ్గర దగ్గర సార్ సార్ దగ్గర
దగ్గర
కింద పడు.
పెట్టు ఇక్కడ.
సెంటర్లో అట్ట ఆనిస్తే కాదురా స్వామి,
సార్
పోయింది పోయింది, అట్టి పోయింది.
నొక్కు గట్టి నొక్కను గట్టి.
పుయ్యి పుయ్యి మొత్తం తీసి నొక్కాల.
ఇంకా ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఉంచండి సార్, ఇంకా అప్పుడే కాదు.
సగానికి కాలిస్తే ఎక్కువ పడుతుంది ఆమె.
కింద పడిపోతుంది.
తగలబడిన దాన్ని
సరే సార్.
చాలు ఇప్పుడు ప్రస్తుతం
ఒరే మధ్యలో ముద్దగా రావాలి.
దీన్ని పెట్టి గట్టి అవుతుంది.
ఆరిపోతుంది, మళ్ళీ ఆరిపోతుంది అది మళ్ళీ.
పోతున్నా, ఒక్క నిమిషం.
ఒక్కడ అక్కడే అతను సార్.
చెప్పండి సార్.
అతుక్కుపోయి జాగ్రత్తగా.
ముద్ర పడుతుంది.
సరిపోతా?
చాలు.
నాకు ఇక్కడ కాయలు ఏమైనా ఉంటే ఇచ్చాను మళ్ళీ.
ఇది ఇటుగా అవసరం లేదు.
రేపర్ ఇస్తాను సార్.
చాలు.
వీటికి అవసరం లేదు. వీటికి కూడా ఏమంటారు, ఉండదు అయినా దానికి.
వీటికి అది వేసేస్తా, దానికి ఉండదు కానీ.
నమస్కారం అండి. నిన్న అనగా 10వ తేదీ 3వ నెల 2025 సంవత్సరం సాయంత్రం సుమారు 6:30 సమయంలో మా నెల్లూరు జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారు అయినటువంటి శ్రీ రాజేంద్ర కుమార్ గారికి రాబడిన సమాచారం మేరకు, అనగా చెన్నై నుంచి నెల్లూరు వైపు తెల్లటి ఒక కారులో గోల్డ్ ఆర్నమెంట్స్ అక్రమంగా రవాణా అవుతున్నాయని ఎటువంటి బిల్లు లేకుండా సమాచారం రావడం జరిగింది. సార్ యొక్క ఆదేశాల ప్రకారం మేము ఒక టీం ఫామ్ చేసుకొని వెంకటాచలం మరియు మనుబోలు ఏరియాల నందు ఆ కారు మాకు ఓన్లీ వైట్ కార్ అనే సమాచారం ఉన్నది. అందువల్ల మాకు అనుమానాస్పదంగా ఏదైతే కారు వస్తుందో ఆ కారు మీద నిఘా పెట్టి సుమారు సాయంత్రం 6:30 సమయంలో వెంకటాచలం టోల్ ప్లాజా నందు ఆ కారును అడ్డగించడం జరిగింది. అడ్డగించి మా యొక్క మేము ఎవరు అనేది తెలియపరిచి వాళ్ళకి కారును తనిఖీ చేయాల్సి ఉందని వాళ్ళకి తెలియపరిచి సైడ్కి ఆపించి కారుని పూర్తిగా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు, అంటే ఒక డ్రైవర్తో పాటు ముగ్గురు వ్యక్తులు ఆ కారు నందు ఉన్నారు. అందులో వాళ్ళకి మా యొక్క ఐడెంటిటీ అన్నీ కూడా చూపించి ఆ తనిఖీకి సహకరించమని తెలియపరిచి వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళ సమక్షంలో మరి మీడియేటర్ సమక్షంలోనే కారును తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కారు యొక్క వెనకాల సీటులో ఉన్నటువంటి డిక్కీ ఉంటుంది కదా, డిక్కీకి కారు సీటుకి మధ్యలో ఒక అరను ఏర్పాటు చేసుకొని ఆ అరనందు సుమారు 4 డబ్బాలు, అంటే 4 కేజీల 189 గ్రాములు, అంటే సుమారు 4189 గ్రాములు సంబంధించి గోల్డ్ ఆర్నమెంట్స్ అంటే బంగారు ఆభరణాలు రవాణా అవుతున్నాయి. వీటి విలువ సుమారు 3,37,00,000గా ఉంటుంది. అంటే 10వ తేదీన 3వ నెల 2025న మనకి వాల్యూ సుమారు ఒక గ్రాముకు 8,050 రూపాయల కింద ఉంది. దాని కింద మనం లెక్క కట్టి లెక్కగట్టగా 3,37,00,000గా వాటి యొక్క విలువ తెలియదు. అదేవిధంగా వీటన్నిటిని కూడా ఆ రోడ్డు మీద నైట్ టైంలో ఇంత వాల్యూ గలటువంటి బంగారు ఆభరణాలను లెక్కించడం అంత సెక్యూరిటీ కాదు కాబట్టి వాటిని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయానికి తరలించి మధ్యవర్తుల సమక్షంలో మరియు ఎవరైతే ఉన్నారో ముగ్గురు కార్లు వారి యొక్క సమక్షంలో ఈ బంగారు ఆభరణాలను ఒక తెలిసిన వ్యక్తి, అంటే బంగారు ఆభరణాల మీద ఎక్కువ పట్టున్నటువంటి వ్యక్తిని పిలిపించి ఆయన సమక్షంలోనే మొత్తం వేమెంట్ చేయడం జరిగింది. ఈ వేమెంట్ అంతా కూడా 4 కేజీల 108 గ్రాములుగా బంగారం యొక్క వేడి తేలింది. వీటన్నిటిని కూడా పంచనామా నిర్వహించి జిఎస్టీ అధికారులకు, అంటే నెల్లూరు జిల్లా జిఎస్టీ అధికారులకు అప్పచెప్పి తదుపరి చర్యలు తీసుకోమని చెప్పి వాళ్ళకి పూర్తి స్థాయిలో ఎంత కిలోలు ఉంది, ఏం జరిగింది, జరిగిన సంఘటనలన్నిటితో వివరంగా ఒక నోట్ తయారు చేసి టోటల్గా జిఎస్టీ అధికారులకు అప్పచెప్పి తదుపరి చర్యలు తీసుకొని మాకు ఇంటిమేట్ చేయమని చెప్పి వాళ్ళకి టోటల్గా రసీదు కూడా తీసుకోవడం జరిగింది. వీటి మీద జిఎస్టీ అధికారులు విచారిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు కూడా సర్వ్ చేశారని తెలుస్తుంది. ఈ బంగారు ఆభరణాలని సేఫ్గా ఉండటానికి నెల్లూరు జిల్లా ట్రెజరీ నందు అప్పచెప్పి తగు రసీదు కూడా తీసుకున్నామని కూడా తెలియపరిచినారు. అందువలన ఈ బంగారు ఆభరణాల మీద చాలా మంది కూడా అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వీటి గురించి విచారించి ఉన్నారు. వాటికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పి ఉన్నాం. ఈ బంగారు ఆభరణాలు బిల్లులు లేకుండా, ఎటువంటి బంగారు ఆభరణాలు కాదండి, ఎటువంటి గూడ్స్ కూడా బిల్లు లేకుండా రవాణా అవుతున్నట్టయితే వాటి మీద చర్యలు తీసుకుంటామని కూడా తెలియపరుస్తున్నాం. దయచేసి వ్యాపారస్తులందరూ కూడా జిఎస్టి యాక్ట్ ప్రకారం ప్రతి ట్రాన్స్పోర్ట్లో కూడా సంబంధిత డాక్యుమెంట్స్, అంటే గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి దానికి సంబంధించినటువంటి సరైన పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలని, లేకపోతే వాటిని మొత్తాన్ని గూడ్స్ని సీజ్ చేసి తదుపరి చర్యలకి సంబంధిత అధికారులకు అప్పచెప్పి కఠినమైన చర్యలు తీసుకుని పడతాయని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం మాకు మా విజిలెన్స్ ఎస్పీ గారు అయినటువంటి రాజేంద్ర కుమార్ సార్కి రాబడిన సమాచారం మేరకు ఒక టీంని ఫామ్ చేసినారు. మా డీసీపీ గారైన విష్ణువర్ధన్ గారికి ప్లస్ సిఐ నన్ను మా ఇంకొక నలుగురిని యాడ్ చేసి ఒక వెహికల్ మద్రాసు నుంచి బంగారం ఎలాంటి బిల్లులు లేకుండా రవాణా చేస్తున్నారు అనే సమాచారం మేరకు మీరు వెళ్ళేసి చెక్ పోస్ట్ దగ్గర తనిఖీలు చేయమని చెప్పడంలో మేము ఇక్కడి నుంచి రేడియేటర్స్ కూడా ఎండబెట్టుకుని ఆడికి వెళ్ళేసి తనిఖీలు చేస్తున్న క్రమంలో సాయంత్రం 6:32 ప్రాంతంలో ఒక వెహికల్ వచ్చేసి అక్కడ ఆగటం జరిగింది టోల్ ప్లాజా దగ్గర. ఆ వెహికల్ ఇమీడియట్లీ ఆ వెహికల్కి అడ్డంగా వెళ్ళేసి దాంట్లో ఎవరైతే ఉన్నారో చూసుకుని దాని మేరకి ఫాస్ట్గా తీసి ఆ వెహికల్ చెక్ చేస్తే ఆ వెహికల్లో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దాంట్లో వెనుకున్న సీట్ కింద వాళ్ళు సపరేట్గా ఒక లాకర్ ఒకటి తయారు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన లాకర్ ఓపెన్ చేయమని చెప్తే ఆ లాకర్ వాళ్ళు ఒక కీ ఒకటి తీసుకుని ఆ ఓపెన్ చేయడంలో ఒక 4 బాక్సుల్లో బంగారము ఆర్నమెంట్స్ సంబంధించినటువంటి 4 బాక్సులు ఉన్నాయి. ఆ 4 బాక్సులు చూసుకుని అది అక్కడ కొంచెం లేట్ చీకటి పడతా ఉన్న క్రమంలో డైరెక్ట్ మా ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. మా ఆఫీస్కి తీసుకొచ్చేసి ఇక్కడ చెక్ చేయగా దాన్ని సుమారు 4 కేజీల 189 గ్రాములు మొత్తం వెయిట్ వేస్తే 4 కేజీల 189 గ్రాములు వచ్చింది వెయిట్. దాని మేరకి సెంట్రల్ జిఎస్టీ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ సమక్షంలో కూడా మళ్ళీ ఒకసారి తూకాలు వేపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు ట్రెజరీలో రాత్రి అప్పచెప్పడం జరిగింది. ఇది క్లియర్ గా మొత్తం కూడా పంచనామా ద్వారా మొత్తం రికార్డెడ్ గా మేము రాసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళు సెంట్రల్ జిఎస్టీ వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.